హాయ్ అండి, welcome back to real life stories. Anvi ఏం చెప్తుందా అని అందరు చూస్తే ద్రోణ అన్వి ఏం చెప్తుందో తెలిసి తనలో తానే నవ్వుకొని ముక్కును చూపుడు వెళ్తూ అడ్డంగా రఫ్ చేశాడు. అన్వి తల కిందకి దించుకొని నాకు మీ అబ్బాయి నచ్చాడండి అని సిగ్గుపడేసరికి అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. రోహిణి గారు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ద్రోణ షాక్ అవుతాడు. కోపంతో పిడికిలు బిగించి అన్వి వైపు చూస్తాడు. అన్వి తలదించుకుని ఉండటం చూసి తన కోపం ఇంకా పెరిగిపోతుంది. అమ్మాయికి కూడా ఇష్టం కాబట్టి నిశ్చితార్థంకి ముహూర్తం చూడమని పంతులు గారిని పిలిపిద్దామని చక్రవర్తి గారు చెప్పడంతో అలాగే అని జగదీష్ గారు పంతులు గారికి కాల్ చేసి రమ్మంటారు. కొద్దిసేపటికి పంతులు గారు రావడంతో నిశ్చితార్థంకి ముహూర్తం చూడమని చెప్తారు. ద్రోణాకి అప్పుడే కాల్ రావడంతో అక్కడి నుండి బయటికి వచ్చి కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడతాడు. అవతల వ్యక్తి, హలో ద్రోణ, ఏంటి పెళ్లి చూపులకు వెళ్ళావా? అమ్మాయి నచ్చిందా? ఒకవేళ నచ్చినా నువ్వు పెళ్లి చేసుకోకూడదు అంటూ అనగానే అసలే కోపంలో ఉన్న ద్రోణ అవతల వ్యక్తి ఎవరు మాట్లాడేది ఎవరో గ్రహించి, రే శరణ్, నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు, అయినా నేను పెళ్లి చూపులకు వస్తే నీకేంటి? ఆ అమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకోకూడదు? దానికి శరణ్, ఎందుకంటే అన్వి నాది, దానిపై అన్ని హక్కులు నావే, నువ్వు దాన్ని మర్చిపో, లేకపోతే అంటుండగా ద్రోణ స్టైల్గా నవ్వి, లేకపోతే ఏం చేస్తావు? నువ్వేం పీకలేవు, ఎందుకంటే ఇక్కడ ఉంది ద్రోణ. చూసావు కదా మొన్న నువ్వు నా మీద టెండర్ వేయమని చెప్పినా కరణ్ని ఏం చేశానో తెలుసు కదా, మళ్ళీ లైఫ్లో నీ దగ్గర రాకుండా చేశా. సో నేను నిన్ను ఇప్పటి వరకు కొట్టిన దెబ్బలు గుర్తు చేసుకుని జాగ్రత్తగా ఉంటే నీకే మంచిది. ఇందాకే ఏదో అన్నావు, అన్వి నీదా? దాని మీద అన్ని హక్కులు నీకే ఉన్నాయా? తొక్కేం కాదు హనీ, అన్వి నాది. ఇంకోసారి తన పేరు కూడా నువ్వు పలకూడదు. పెళ్లి క్యాన్సిల్ చేసుకోవడం కాదు, వితిన్ 5 మినిట్స్లో ఎంగేజ్మెంట్ చేసుకుని 15 డేస్లో పెళ్లి చేసుకుంటాను. కార్డ్ పంపిస్తాను, వచ్చి పెళ్లి చూసి భోజనం చేసి వెళ్ళు, ఓకే? అండ్ ఇంకో విషయం, నా వెనక మనుషులను పెట్టడం మానే, నీకే డబ్బులు వేస్ట్ అని కాల్ కట్ చేసి సరాసరి లోపలికి వెళ్తాడు. పంతులు గారు ముహూర్తం చూసి, అయ్యా 15 రోజుల్లో ముహూర్తం ఉందని నిశ్చితార్థంకి ఖాయం చేయమంటారా అని అంటుండగా అక్కడికి ద్రోణ వచ్చి, పంతులు గారు 15 డేస్లో ఎంగేజ్మెంట్ కాకుండా పెళ్లి ఫిక్స్ చేయండి, ఈరోజు మంచి ముహూర్తం ఉందా అని కమాండింగ్గా అడిగేసరికి పంతులు గారు తడబడుతూ ఇంకో 15 నిమిషాల్లో ముహూర్తం ఉందండి అని చెప్పడంతో ద్రోణ నడుంపై చేతులు పెట్టుకుని, దర్శి నువ్వేం చేస్తావో నాకు తెలీదు, 5 మినిట్స్లో రింగ్స్ నా కళ్ళ ముందు ఉండాలి అనేసరికి దర్శి సరే అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ద్రోణ సోఫాలో కూర్చొని చూపుడు వెళ్తూ నుదురుపై రఫ్ చేస్తూ, సీరియస్గా ఏదో ఆలోచిస్తున్నాడు. అప్పటి వరకు షాక్లో ఉన్న అందరూ ఒక్కొక్కరు మెల్లిగా తేరుకుంటారు. ద్రోణ ఏమైందని చక్రవర్తి గారు అడగ్గా తన వైపు సీరియస్గా చూస్తాడు ద్రోణ. ఆ చూపులో అర్థం తెలిసిన చక్రవర్తి గారు ఏదో జరిగిందని అర్థమై జగదీష్ గారి వాళ్ళతో 20 డేస్లో ఫారెన్లో ఏదో మీటింగ్ ఉంది, సో దానికోసం చిన్న టెన్షన్, సో పెళ్లి చేసుకుని వెళ్తే బాగుంటుంది అలా చేశాడు. తప్పుగా అనుకోకండి బావగారు. అయ్యో అదేం లేదు బావగారు, బిజినెస్ అంటే అంతేగా, మాకు అర్థమైంది, మీరేం ఫీల్ అవ్వకండి అని జగదీష్ గారు అనటంతో వాళ్ళు రిలాక్స్ అవుతారు. కొద్దిసేపటికి దర్శి రింగ్స్తో ద్రోణ ముందుంటాడు. ద్రోణ దర్శి వైపు మెచ్చుకోలుగా చూసి, పంతులు గారు మీరు స్టార్ట్ చేయండి, రెండు కుటుంబాలు తాంబూలాలు మార్చుకుంటారు. ద్రోణ అన్వి రింగ్స్ మార్చుకుంటారు. రెండు కుటుంబాల మధ్య ఎంగేజ్మెంట్ సింపుల్గా జరుగుతుంది. నైట్ టెర్రస్ పైన కూర్చొని సీరియస్గా ఏదో ఆలోచిస్తున్నాడు ద్రోణ. దర్శి అక్కడికి వచ్చి, ద్రోణ వదిన సూపర్, నిజంగా నీకు ఆ అమ్మాయి నచ్చుతుంది అని అక్కడే నువ్వు ఎంగేజ్మెంట్ చేసుకుంటావని అస్సలు అనుకోలేదు తెలుసా. ద్రోణ తన వైపు సీరియస్గా చూడటం చూసి, ఏమైంది ద్రోణ, నేను హ్యాపీగా చెప్తుంటే నువ్వేంటి సీరియస్గా చూస్తున్నావు? దానికి ద్రోణ నీ మాటలకి సీరియస్గా చూడకుండా నవ్వుతూ చప్పట్లు కొట్టాలా అనగానే దర్శి, అదేంటి ద్రోణ నువ్వేమంటున్నావో నాకు అర్థం కాలేదు. ద్రోణ కోపంగా మార్నింగ్ చరణ్ తనకి కాల్ చేయటం, తనతో మాట్లాడడం గురించి చెప్తాడు. వాడికి ఎంత ధైర్యం ఉంటే నాకే వార్నింగ్ ఇస్తాడు అనగానే దర్శి షాక్తో, ఏంటి నువ్వు వదిన్ని నా హనీ అన్నావా? అంటే నీలో సంథింగ్ సంథింగ్ స్టార్ట్ అయిందన్నమాట. దానికి ద్రోణ కోపంగా, రే దర్శి, నిన్ను సూక్ష్మదర్శినిలో కూడా కనిపించకుండా చేస్తాను, నాకేం అలాంటి ఫీలింగ్స్ లేవు, జస్ట్ వాడు చరణ్ మీద నా పంతం నెరవేర్చుకోవడానికి మాత్రమే ఇలా చేశా, అంతేకాని నువ్వేదేదో ఊహించుకోకు, అండర్స్టాండ్? అలాగే మహానుభావ, నువ్వు చెప్పింది అర్థమైంది అని చేతులెత్తి దండం పెడతాడు. దానికి ద్రోణ, నీకు ఈ మధ్యన చాలా ఓవర్ అవుతుంది, కానీ రేపు మార్నింగ్ కల్లా నాకు అన్వి డీటెయిల్స్ కంప్లీట్గా తెలియాలి అంటూ ఇంకో మాటకి అవకాశం లేకుండా లేచి జేబులో రైట్ హ్యాండ్ పెట్టుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. దర్శి ఏదో ఆలోచించి ద్రోణ చెప్పిన పనిలో పడతాడు. ద్రోణ లేచి ఫేస్ వాష్ చేసుకుని జిమ్ రూమ్కి వెళ్ళి జిమ్ చేసి కొద్దిసేపటికి రూమ్కి వచ్చి ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చేసరికి దర్శి తనకి దర్శనమిస్తాడు. ద్రోణ హెయిర్ విదిలించుకుంటూ హనీ గురించి తెలిసిందా? దానికి దర్శి, ఆ తెలిసింది ద్రోణ అంటూ అన్వి ఎడ్యుకేషన్ గురించి చెప్పి క్లాసికల్ డాన్సర్ టీచర్గా పనిచేస్తుందని, మొన్న చరణ్ ఆఫీస్లో జాబ్ ఇంటర్వ్యూకి వెళ్ళటం, అక్కడ ఏమైందో తెలియదు కానీ వదిన కోపంగా బయటికి రావటం గురించి మాత్రమే తెలుసు ద్రోణ. చరణ్ క్యాబిన్లో ఏం జరిగిందో వదిననైనా చెప్పాలి, లేక చరణ్ గాడైనా చెప్పాలి. దానికి ద్రోణ ఏదో ఆలోచించి హనీ నెంబర్కి కాల్ చేయి ద్రోణ, నాకు డౌట్, నువ్వు వదిన అంటేనే ఇష్టం లేదా అంటున్నావు కదా, మరి హనీ అని ఎందుకు పిలుస్తున్నావు? దానికి ద్రోణ సీరియస్గా చూడటంతో, ప్లీజ్ ద్రోణ చెప్పు, నైట్ ఏం అడుగుదాం అనుకున్నా కానీ నైటే అడుగుదామనుకున్నా కానీ నువ్వు అప్పటికే సీరియస్గా ఉన్నావు అని అడగలేదు. చెప్పు ద్రోణ, వదిన్ని ఎందుకు హనీ అంటున్నావు? ఏముంది నీకు తెలుసు కదా నాకు హనీ అంటే ఇష్టమని. హనీ అన్విని చూడగానే నాకు హనీ గుర్తొచ్చింది, అందుకే నేను తనని హనీ అని పిలుస్తున్నా. ఓవర్ థింక్ చేయటం మానేసి నేను చెప్పిన పని చేస్తే నీకు బెటర్. లేదంటే దర్శి పొట్టలో ఒక్క పంచిస్తాడు మెల్లిగా. దాన్ని దర్శి అమ్మ అంటూ నవ్వుతాడు. సరే హనీకి కాల్ చేయంటూ తన వ్యాలెట్ని జేబులో పెట్టుకుంటాడు. దర్శి సరే అని అన్వి నెంబర్ కాల్ చేస్తాడు. రింగ్ అవుతుంది కానీ అన్వి లిఫ్ట్ చేయదు. అదే విషయం ద్రోణకి చెప్తాడు. ద్రోణ కోపంగా మెడ దగ్గర చేయి పెట్టుకుని, ఎంత పొగరు దీనికి, నా అపాయింట్మెంట్ కోసం పెద్ద పెద్ద విఐపీలే ఎదురు చూస్తారు. అలాంటిది నేను కాల్ చేస్తే అది లిఫ్ట్ చేయదా? చెప్తా దాని సంగతి అంటూ ఏదో అనబోతుంటే ద్రోణ, మనం కాల్ చేసిందే ఒకసారి, ఏదో పనిలో ఉండి లిఫ్ట్ చేయలేదేమో, దానికే ఇలా ఆలోచించడం తప్పు కదా, కొద్దిసేపటికి మళ్ళీ కాల్ చేద్దాం. ద్రోణ ఏం మాట్లాడకుండా దర్శి వైపు సీరియస్గా చూసి కిందకి వెళ్తాడు. దర్శి దేవుడా, ఈ రాయిని వదిన మార్చేటట్టు చూడు స్వామి అంటూ పైకి చూస్తూ వేడుకొని ద్రోణ వెనకే వెళ్తాడు. మీటింగ్ ఫినిష్ అయి క్యాబిన్లోకి వెళ్ళేసరికి నైనా అక్కడ చైర్లో కాలు మీద కాలేసుకొని కూర్చుని ఉంది. ద్రోణ తనని చూడగానే చూసి చూడనట్టు వెళ్ళి తన సీట్లో కూర్చుంటాడు. హాయ్ ద్రోణ, పెళ్లి కుదిరిందంట కదా, కంగ్రాట్స్ చెప్పి వెళ్దామని వచ్చా. చెప్పావు కదా thanks, ఇంకేమైనా పనుందా అంటూ ద్రోణ అడగడంతో, హా నీతో కొంచెం మాట్లాడాలి. ఏంటి అంటూ సీరియస్గా నైనా వైపు చూస్తాడు. దాని నైనా అది అది అంటూ చెప్పబోయి, ఇప్పుడు వద్దు, ఇప్పుడు కానీ ప్రపోజ్ చేస్తానే అనుకో నన్ను ఇక్కడే పాతేస్తాడు. ఎలాగైనా ఈ పెళ్ళాపి అప్పుడు దానికి ప్రపోజ్ చేయాలనుకుని, ఏం లేదు ద్రోణ, పెళ్ళెప్పుడో అడుగుదామని దానికి ద్రోణ కార్డు ఇంటికి పంపిస్తా, అందులో ఉంటుంది చూడు, నాకు వర్క్ ఉంది సో నన్ను ఒంటరిగా వదిలే అనగానే నైనా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ద్రోణ అన్వికి కాల్ చేయాలని గుర్తొచ్చి కాల్ చేయబోయి ఆగిపోతాడు. ఎందుకంటే ఇప్పటిదాకా తన కాల్ లిఫ్ట్ చేయలేదని కోపంతో, కానీ కోపాన్ని కంట్రోల్ చేసుకుని అన్వి కాల్ చేస్తాడు. అన్వి ఇన్స్టిట్యూట్లో పిల్లలకి క్లాసికల్ డాన్స్ నేర్పిస్తుంది. అప్పుడే తనకి కాల్ రావడంతో డాన్స్ ఆపి ఫోన్ తీసుకొచ్చి చూస్తుంది. స్క్రీన్ పై అన్నోన్ నెంబర్ చూసి నెంబర్ ఎవరిదనుకుంటూ కాల్ లిఫ్ట్ చేస్తుంది. హలో ఎవరు? ద్రోణ. నేనే అంటాడు. ద్రోణ వాయిస్ గుర్తుపడుతుంది, బట్ కావాలనే నేనే అంటే అంటూ నవ్వు ఆపుకుంటుంది అన్వి. అన్వి అలా అనేసరికి కోపం వచ్చేసింది బాబుగారికి. అదే కోపంతో నీ మొగుణ్ణి అంటూ ద్రోణ అనటంతో దానికి అన్వి సిగ్గుపడుతూ ఓ మీరా అనగానే కోపంగా నా పేరు మీరా కాదు ద్రోణ. చెప్పండి ద్రోణ గారు, ఎందుకు కాల్ చేశారు? నీతో మాట్లాడాలి అన్న ద్రోణ మాటలకి ఎక్కడ కలుద్దామంటుంది. నేనే వస్తాను, నువ్వెక్కడ ఉన్నావో లొకేషన్ షేర్ చేయి అంటూ కాల్ కట్ చేస్తాడు. ఈయనకి ఇంత ఈగో ఏంటి అనుకుని ఫోన్ పక్కన పెట్టి పిల్లలకి డాన్స్ నేర్పిస్తుంది. కొద్దిసేపటికి మేడం మీకోసం ఎవరో వచ్చారు అని ఒక అమ్మాయి చెప్పడంతో డాన్స్ ఆపి పిల్లలు ఇప్పుడే వస్తాను, అల్లరి చేయకుండా డాన్స్ ప్రాక్టీస్ చేయండి అని ఆ అమ్మాయితో వెళ్తుంది.
వెయిటింగ్ హాల్లో చూస్తే అక్కడ ఎవరు లేరు. అదే విషయం అమ్మాయిని అడిగితే అక్కడ కారులో ఉంటానని చెప్పమన్నారు మేడం అని కారు వైపు చూపిస్తుంది. అన్వి అది చూసి సరే నువ్వు వెళ్ళు అని కారు దగ్గరికి వెళ్తుంది అన్వి. అప్పటి వరకు కారులో కూర్చొని 5 మినిట్స్ కూడా వెయిట్ చేయలేక వెయిట్ చేస్తున్న ద్రోణాబాబుకి వెయిటింగ్ అంటే చిరాకు. 1 మినిట్ కూడా వెయిట్ చేయలేడు. అంత ఇగో. అన్వి చున్నీ సరిచేసుకుంటూ రావడం చూస్తాడు. కోపంగా అయిపోయావే, నన్నే వెయిట్ చేస్తావా అనుకుని అన్వి దగ్గర రాగానే కోపంగా కారు దిగి అన్వి ముందు నిలబడి, ఏయ్ ఎంతసేపు వెయిట్ చేయాలి, త్వరగా రావాలని తెలీదా, పద అంటూ అన్వికి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా కారులో కూర్చోమని చెప్పి తను కూడా కూర్చుంటాడు. ద్రోణ కోపం చూసి భయపడి కారులో కూర్చుంటుంది అన్వి. ద్రోణ కార్ స్టార్ట్ చేస్తాడు. తన ఫ్రెండ్కి కాల్ చేసి క్లాస్ చూసుకోమని చెప్పి కట్ చేస్తుంది అన్వి. కొద్దిసేపటికి రెస్టారెంట్ రావడంతో కార్ పార్క్ చేసి అన్వితో దిగు అని కార్ దిగి స్టైల్గా లోపలికెడతాడు ద్రోణ. తనని అనుసరిస్తుంది అన్వి. ఇద్దరు ఎదురెదురుగా కూర్చున్నారు. బేరర్ వచ్చి కాఫీ కప్స్ అక్కడ పెట్టేసి వెళ్ళిపోతాడు. అది చూసి అన్వి షాక్ అవుతుంది. మేము అడగకముందే బేరర్ కాఫీ ఇవ్వడం ఏంటి అని. ద్రోణ ఏం పట్టనట్టు కాఫీ తాగడం చూసి ఓ ఇది ఇతని పనేనా అనుకుని ద్రోణ గారు ఏదో మాట్లాడాలన్నారు అని స్ట్రైట్గా విషయానికి వస్తుంది. అన్వి అడిగితే చెప్దామన్నట్టుగా ఉన్న ద్రోణ అన్వి అడగగానే యా హనీ, నీతో ఒక విషయం మాట్లాడాలి. హనీ నా అన్న ద్రోణ మాటలకి అన్వి చుట్టూ చూసుకుంది. కానీ దానికి ద్రోణ ఏంటి చుట్టూ చూస్తున్నావు అని సీరియస్గా అడగగానే అన్వి తడబడుతూ అదే మీరు హనీ అన్నారు కదా, ఎవరిని అంటున్నారా అని చూస్తున్నా. దానికి ద్రోణ సీరియస్గా హనీ అన్నది నిన్నే, మర్చిపోయావా? నిన్న చెప్పాను కదా హనీలా టెంప్టింగ్గా ఉన్నావని, అందుకే అలా పిలిచా అని. ఆశలు పెట్టుకోకు, జస్ట్ పేరు మాత్రమే పెట్టా, నువ్వు మరీ ఎక్కువ ఊహించుకోకు. అయినా నేను నీకు చెప్పాను కదా నీకు పెళ్ళి ఇష్టం లేదు అని చెప్పమని. నేను మా మామ కోసం ఒప్పుకున్నట్టు నువ్వు మీ అమ్మా నాన్నల కోసం ఒప్పుకున్నావా? దానికి అన్వి నవ్వి ఎవరి కోసం పెళ్ళికి ఒప్పుకోలేదు, నచ్చకపోతూ వద్దు అనే ఫ్రీడమ్ నాకు మా ఇంట్లో ఉంది. మరి నేను అంత డీటెయిల్గా చెప్పా కూడా పెళ్లి క్యాన్సిల్ చేయడానికి ఏం మాయరోగమని కోపంగా అనగానే దానికి అన్వి నీ మాయరోగం ఉంటుంది. ద్రోణ వాట్ అని గట్టిగా అనేసరికి అన్వి అదిరిపడుతుంది. తర్వాత నార్మల్ అయి ఎస్ నాకు మీరు నచ్చారు, అందుకే పెళ్ళికి ఓకే చెప్పా. దానికి ద్రోణ నేను నీకు నచ్చడం ఏంటి, నన్ను చూసింది నిన్ననే కదా, కనీసం నేను ఎలాంటి వాడినో కూడా తెలీదు, అలాంటిది నేను నీకు ఎలా నచ్చాను అంటూ సీరియస్గా అడగటంతో అది నాకు తెలీదు, బట్ మిమ్మల్ని చూడగానే నాకు నచ్చారు, మీ యాటిట్యూడ్ కూడా నచ్చింది, అందుకే ఓకే చెప్పా. దానికి ద్రోణ అంటే నా యాటిట్యూడ్ చూసి ఇష్టపడ్డావా అంటాడు. అది వదిలేయండి, ముందు చెప్పండి, మీరు నిన్న పెళ్ళికి ఒప్పుకోని వారు సడన్గా ఎంగేజ్మెంట్ ఎందుకు చేయించారు? దానికి ద్రోణ ప్రశ్నకి సమాధానం కాదు. ముందు నువ్వు చెప్పు, నా యాటిట్యూడ్ చూసి ఇష్టపడ్డావా అని సీరియస్గా అడిగేసరికి దానికి అన్వి అవును, నీ యాటిట్యూడ్ చూసే ఇష్టపడ్డాను వంశీ గారు అనగానే ద్రోణ ఏయ్ ఇప్పుడు నువ్వు ఏమన్నావు, వంశీ అన్నావు కదా, నా పేరు నీకెలా తెలుసు అని అన్వి చిన్నగా నవ్వి ఎలా అంటే అలాగే తెలుసు వంశీ గారు. ద్రోణ కోపంగా హనీ నన్ను ఆ పేరుతో పిలవకు, నాకు కోపం వస్తుంది. దానికి అన్వి నాకు ఇలాగే బాగుంది, నేను ఇలాగే పిలుస్తాను వంశీ గారు, నేను వెళ్తాను అని వెళ్ళబోతుంటే ఇద్దరి మధ్య ఇంచు గ్యాప్ అంతే. బట్ ద్రోణ అది పట్టించుకునే స్థితిలో లేడు. కోపంగా నన్ను ఆ పేరుతో పిలవకు, నా కోపం వస్తుందన్న ద్రోణ మాటలు అన్వి చెవికి ఎక్కట్లేదు. ద్రోణ వైపు షాకింగ్గా అలాగే చూస్తుంది. మాటలు కూడా రావట్లేదు. గుండె చాలా ఫాస్ట్గా కొట్టుకుంటుంది. మాటలు కూడబలుకుతూ వంశీ గారు ప్లీజ్ చేయి తీయండి. కానీ ద్రోణకి అదేం చెవికి ఎక్కట్లేదు. నన్ను వంశీ అని పిలవకు అని చెప్పానా అంటూ ఇంకా కోపంగా నడుం చుట్టూ చేయి వేసి దగ్గర లాక్కుంటాడు. అన్వికి నడుం చుట్టూ చేయి పడగానే ఊపిరాడడం కూడా కష్టంగా ఉంది. మాట్లాడదామంటే నోరు పెదలటం లేదు. తలదించి కష్టంగా ప్లీజ్ అండి చేయి తీయండి అనగానే అప్పుడు తేరుకొని చూస్తాడు. అన్వికి తన దగ్గరగా ఉండటం, తను నడుం చుట్టూ చేయి వేయటం చూసి తనని దూరంగా తోసేసి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. నీ యాటిట్యూడ్ తగలేయ కదరా, వెళ్తున్నా ద్రోణ వైపు చూస్తూ ఉండిపోయింది. అన్వికి స్కూటీ కీస్ ఇద్దామని అక్కడికి వచ్చిన దర్శి ద్రోణ అన్విని తన వైపు లాక్కోటం, అన్వి వంశీ అని పిలవటం, అది విని ద్రోణ కోపంగా ఇంకా దగ్గరికి లాక్కోటం, తర్వాత అన్విని తోసేసి కోపంగా వెళ్ళటం చూసి షాక్ అవుతాడు. ఇంకా ఉంది.